హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? ఆల్రెడీ మనం నిష్పత్తుల గురించి నేర్చుకున్నాం. తర్వాత ఇప్పుడు అనుపాతాల గురించి నేర్చుకుందాం. అనుపాతంలో మనకి మెయిన్గా కాంపిటేటివ్ సైడ్ ఎస్ఎస్సిజిడి అవని, రైల్వే అవని, మన ఏపీ కానిస్టేబుల్ అవని, అటు అటు డిఎస్సిలో టెట్ అవని, డిఎస్సి అవని, ఏ విధంగా చూసుకున్నా అనుపాతం నుండి మాత్రం మనకు ఒక లెక్క అనేది వస్తుంది. అందుకే జాగ్రత్తగా క్షుణ్ణంగా వినండి, ఓకేనా? మరి ఇంకెందుకు లేట్ చేయకుండా మన VLP maths tricks YouTube క్లాస్ని వెంటనే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? నలుగురికి షేర్ చేసి ఆ నలుగురిని కూడా మన విఎల్పి మ్యాథ్స్ మ్యాథ్స్ క్లాస్లో జాయిన్ అవ్వమనండి, ఓకేనా? చూద్దాం మరి ఇంకెందుకు ఆలస్యం, చూద్దాం. అనుపాతం అనుపాతం అంటే ఏంటో చూద్దాం. చూడండి ఒకసారి, రెండు నిష్పత్తులలో, ఓకేనా? ఏంటంటే రెండు నిష్పత్తులు సమానత్వాన్ని, రెండు నిష్పత్తుల యొక్క సమానత్వాన్ని ఏమంటామండి? అనుపాతం అని అంటాము. అంటే ఏ టు బి అని ఒక నిష్పత్తి ఉంది, సి టు డి అని ఒక నిష్పత్తి ఉంది. ఈ రెండు నిష్పత్తుల యొక్క ఈక్వలైజేషన్, సమానత్వం అంటే ఈక్వలైజేషన్, ఓకేనా? ఈ యొక్క ఈక్వలైజేషన్ ఏమంటామంటే అనుపాతము అని అంటాము, ఓకేనా? అనుపాతము అంటున్నాం కదా, సో అంటే A to B comma C to డిలోనే కదా, వీటిల్లో ఏబిసిడిలోనే మనం ఏమంటామంటే అనుపాతంలో ఉన్నాయి అని అంటాం. ఆ ఏబిసిడిని ఎందులో ఉన్నాయి అంటాము? అనుపాతంలో ఉన్నాయి అని అంటాం. చూద్దాం. అలాగే అనుపాతాలు మనకి మూడు రకాలు చూడండి. చతుర్థ అనుపాతం, తృతీయ అనుపాతం, మూడవది మధ్యమ అనుపాతం, ఓకేనా? అనుపాతాలు మూడు రకాలు. ఒకటి చతుర్థ అనుపాతం, రెండు తృతీయ అనుపాతం, మూడు మధ్యమ అనుపాతం. ఒకసారి ఈ మూడింటి గురించి కూడా మనం క్షుణ్ణంగా చూద్దాం. చతు చతుర్థ అనుపాతం అంటే ఏంటి, తృతీయ అనుపాతం అంటే ఏంటి, మధ్యమ అనుపాతం అంటే ఏంటో కూడా నీట్గా చూసుకుందాం. చూడండి ఒకసారి. ఓకే, చూడండి, ఆల్రెడీ మనం అనుపాతం చెప్పుకున్నాం కదా. ఇప్పుడు అనుపాతంలో రకాలు మూడు అని చెప్పాం కదా. ఒకటోది ఏంటంటే చతుర్థ అనుపాతము. ఫస్ట్ వన్ ఏంటంటే చతుర్థ అనుపాతము. చూద్దాం చతుర్థ అనుపాతం అంటే ఏంటి. చతుర్థ అంటే నాలుగు కదా. సో ఇక్కడ నాలుగు ఎలిమెంట్స్ ఉన్నాయో లేదో చూసుకోండి. ఏబిసిడి అనే నాలుగు ఎలిమెంట్స్ ఉన్నాయి already. So A to B equal to C to D అయితే ఏంటంటే A to B equal to C to D అయితే డీను ఏంటంటే ఫోర్త్ వన్ ఇదే కదా డి. ఈ యొక్క డీను ఏబిసిలా ఏంటంటే ఏబిసిలా చతుర్థ అనుపాతం అని అంటామండి, ఓకేనా? A to B equal to C to డిగా రాసుకున్నాం. సో అంతిమ లబ్ధము is equal to మధ్యమ లబ్ధం చేస్తామండి. ఈ రెండు కూడా ఏంటివి? మధ్యములు. ఈ రెండు కూడా ఏంటివి? అంతిములు. అంతిమ లబ్ధం is equal to మధ్యములు అంటే ఏడు is equal to ఏమైంది? బీసీ అయింది. సో మనకి దేని చతుర్థ అనుపాతం కావాలి? డి యొక్క చతుర్థ అనుపాతం కావాలి. సో అప్పుడు ఏమైంది? డిని ఇక్కడ నుంచి యువతలు ఉన్నటువంటి ఏని వాడు తీసుకుని, అంటే ఇంటిలో ఉన్నటువంటి ఏని, దేంట్లోనా ఇంటిలో ఉన్నటువంటి ఏని అప్పుడు తీసుకునేది ఏమైంది? డివిజిబుల్ అయింది. ఓకేనా? అప్పుడు ఏమైంది? బీసీ బై ఏ అయింది. అప్పుడు డి వాల్యూ అంటే డి యొక్క చతుర్థ అనుపాతం ఏమొచ్చింది? D is equal to B C by A. So అలాగే సెకండ్ వన్ ఏంటంటే తృతీయ అనుపాతము. ఇక్కడ ఎన్ని ఉంటాయి అంటే మూడు ఎలిమెంట్స్ ఉంటాయి. ఓకేనా? చూద్దాం మూడు ఎలిమెంట్స్ ఏంటంటే సార్ అంటే ఏబిసి అనే మూడు ఎలిమెంట్స్ ఉన్నాయి. A is to B is equal to B to C అయితే, ఓకేనా, A is to B is equal to B to C అయితే సిను దేన్ని సిను ఏ కామా బిలా, ఇక్కడ దేన్ని ఇక్కడ సిను ఏ కామా బిలా తృతీయ అనుపాతము అని అంటామండి. ఓకేనా? దేన్ని అంటాం ఇక్కడ తృతీయ అనుపాతం అని? సిను ఏ కామా బిల యొక్క తృతీయ అనుపాతం అని అంటాం. చూద్దాం ఒకసారి చూడండి. ఏ is to B ఇచ్చాడు, అలాగే దాని equal to B to C. So అంతిమ లబ్ధము is equal to మధ్యమ లబ్ధం చేస్తాం. ఓకేనా? అంతిమ లబ్ధం ఏంటంటే A C is equal to B C. ఓకేనా? Sorry, A C is equal to B B. చూడండి ఇక్కడ, ఓకేనా, క్లియర్గా రాస్తాను మళ్ళా. A C is equal to B into B. So అప్పుడు ఏమవుతుంది? A C is equal to B square అయిందా లేదా? అయింది కదా. మనకి దేనికి కావాలి? తృతీయ తృతీయ అనుపాతం దేనికి కావాలి? సిది కావాలి, అంతే కదా. సో యువతల సి నుంచి యువతల ఉన్న సి ఒక ఇక్కడ ఏముంది? ఇక్కడ ఏ ఉంది. యువతల ఉన్నటువంటి ఏ నాడు తీసుకున్నానంటే ఏమవుతుంది అప్పుడు? బి స్క్వేర్ బై ఏ. అంటే సి యొక్క అనుపాతం ఏమైంది? సి యొక్క తృతీయ అనుపాతం అనేది బి స్క్వేర్ బై ఏ అవుతుంది. సో అలాగే ఫోర్ థర్డ్ వన్ ఏంటిది? మధ్యమ అనుపాతము. మధ్య అంటే మిడిల్. ఓకే, మధ్య అంటే మిడిల్. ఇక్కడ కూడా ఎన్ని ఎలిమెంట్స్ తీసుకున్నాం? ఈ మూడు ఎలిమెంట్స్ ఏబిసి అనే మూడు ఎలిమెంట్స్ తీసుకున్నాం. ఇక్కడ బిను మధ్యలో ఏముందమ్మా? ఇక్కడ బి ఉన్నా కదా. ఈ యొక్క బిను ఏ కామా సిల, ఓకే, ఈ యొక్క బిను ఏ కామా సిల మధ్యమ అనుపాతం అని అంటాము. ఓకే, సేమ్ అలాగే వేసుకోండి. ఇక్కడ బి ఇంటూ బి ఏమవుతుంది? ఇక్కడ బి స్క్వేర్. సో అంతిమ లబ్ధం తీసుకోండి, మధ్యమ లబ్ధం చేయండి. A C is equal B into B అయినా. సో అప్పుడు ఏమైంది? B square is equal A C వచ్చిందా లేదా? సో మనకేం కావాలి? మధ్యమ అనుపాతం అనేది దేనిది? బిది. సో ఇక్కడ ఏముంది? స్కేల్ ఉంది. యువత ఉన్నటువంటి స్కేల్ అవుతుంది కింద ఏమవుతుంది? రూట్ అవుతుంది. B is equal to, okay, B is equal to root of A C. ఓకేనా? అర్థమైంది అనుకుంటున్నాను. చూడండి, అలాగ ఒకసారి సైడ్కి వెళ్తున్నా, ఒకసారి నోట్ చేసుకోండి అలాగా. ఓకేనా? మనకి చాలా ఇంపార్టెంట్, వస్తేనే మనం లెక్కలు చేయగలుగుతాము. ఓకేనా? సో ప్రీవియస్ స్టెప్ లో చూసుకోండి. వాడు ఏమడిగాడంటే ప్రీవియస్ స్టెప్ లో, ఓకేనా, A is to B is equal to C is to D అయితే, ఓకేనా, ఇందులో డి యొక్క చతుర్థ అనుపాతం తెలపండి అన్నాడు. డి యొక్క చతుర్థ అనుపాతం ఏమైందండి? బీసీ బై ఏ. ఓకేనా? ఇది ఆల్రెడీ మనకి టెట్లో ఇచ్చిన బిట్టండి ఇది. ఓకేనా? సో అందుకే ఇప్పుడు కూడా మనం క్షుణ్ణంగా పరిశీలించవలసి ఉంటుంది. ఓకేనా? ఓకే, ఆల్రెడీ మనము అనుపాతాలు అంటే ఏంటో నేర్చుకున్నాం, అనుపాతాలు రకాలు నేర్చుకున్నాం. సో దాని మీద ప్రాబ్లమ్స్ చూద్దాం. మోడల్ నెంబర్ వన్, యాభై ఆరు కమ్మ అరవై నాలుగు కమ్మ ముప్పై ఐదు కమ్మ ఎక్స్లు అనుపాతంలో ఉంటే ఎక్స్ ఎంత? ఎందులో ఉంటే అనుపాతంలో ఉంటే. అనుపాతం అంటే అంటే అర్థం ఏంటి? ఏవైనా రెండు నిష్పత్తులు అనేవి, ఓకేనా? ఏవైనా రెండు నిష్పత్తులు అనేవి సమానంగా ఉంటే చూద్దాం. అంటే యాభై ఆరు is to అరవై నాలుగు is equal to ముప్పై ఐదు is to X అనుకుందాం. సో ఇవి అనుపాతంలో ఉన్నాయంటే అంతిమ లబ్ధం is equal to మధ్యమ లబ్ధమే కదా. అంటే అరవై నాలుగు ఇంటూ ముప్పై ఐదు is equal to X into యాభై ఆరు కదా. సో మనకు కావాల్సింది ఏం కావాలి? ఎక్స్ వాల్యూ కావాలి. ఎక్స్ is equal to అరవై నాలుగు ఇంటూ ముప్పై ఐదు బై యాభై ఆరు, ఓకేనా? సార్ ఇది గురించి డైరెక్ట్గా వేసేవచ్చు అంటే వేసేవచ్చు, కానీ నేను ఎందుకు వేయలేదనేది చూడండి. ఇక్కడ మనం తెగ్గొట్టేటప్పుడు సింపుల్గా మనం తెగ్గొట్టుకోవాలి దేన్నైనా. సో ఇబ్బంది పడకుండా ఉండాలంటే అందుకనే ఉంచాను, ఓకేనా? చూడండి, అలాగే నాలుగుతో అవుతుందో లేదో ఒకసారి చూసుకుందాం, ఓకేనా? నాలుగు ఒకట్ల నాలుగు, ఇంకా రెండు ఉండిపోయింది, ఇక్కడికి వస్తుంది. నాలుగు ఎంత ఇరవై నాలుగు, నాలుగు ఆరులో ఇరవై నాలుగు అంతే కదా. సో అలాగే చూడండి, నాలుగు ఒకటిలో నాలుగు, నాలుగు ఎంత పదహారు అంటే నాలుగు నాలుగు అంటే పదహారు బై పద్నాలుగు వచ్చింది. ఇంకా ఇది తెగుతుంది అంటే తెగుతుంది. ఎంతలా? రెండు ఏళ్ళ రెండు ఎనిమిదిల. సో అంటే ఎనిమిది ఇంటూ ఇంకా ఆగండి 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 ఒక్క నిమిషం, ఏడు ఒకట్ల ఏడు ఐదు ముప్పై ఐదు, ఓకేనా? ఎంత వచ్చింది ఇక్కడ? ఎనిమిది ఇంటూ ఐదు, ఎక్స్ is equal to ఎనిమిది ఐదులు ఎంతమ్మా? ఎనిమిది ఐదులు ఎంత? నలభై, ఓకేనా? సో మనకు కావాల్సిన ఎక్స్ వచ్చిందా లేదా? ఇంతే అయిపోయింది, సింపుల్. ఏమైంది చేసాం ఇందులో? ఏం చేయలే లేదు అది. నెక్స్ట్ వన్ సెకండ్ లాక్ ఇంకోటి చూద్దాం. చూద్దాం ఒకసారి. One by five is to one by six, that is to that is to one by x is called one by x is to one by twenty five. అయినా మనకి ఎక్స్ వాల్యూ కావాలన్నాడు. చూడండి చూడండి ఇదే చూడండి, సింపుల్, ఇది చాలా సింపుల్. ఏదో భిన్నాలు ఇచ్చాను కదా అని కష్టపడిపోవాల్సిన లేదు. One by five is to one by six, that is equal to one by x is to one by one twenty five. అంతిమ లబ్ధం is equal to మధ్యమ లబ్ధం అంటే one by six into one by x, that is equal to one by one twenty five into one by five. ఇవి అందులో ఉన్నాయండి, భిన్నాలో ఉన్నాయి. ఇది అటు వెళ్ళిపోతుంది, భిన్నం ఏమైపోతుంది? తిరగబడిపోతుంది. ఇది ఇటు వస్తే ఏమైపోతుంది? భిన్నం అనేది తిరగబడిపోతుంది. చూద్దాం. అంటే నూట ఇరవై ఐదు ఇంటూ ఐదు that is equal to six x అన్నా కాదు. యువతలు ఉన్నటువంటి భిన్నాలను అటు తీసుకుని వెళ్ళాం, అటు ఉన్న భిన్నాన్ని ఎటు తెచ్చాం, ఏమైంది? భిన్నం అనేది తిరగబడిపోయింది. చూడండి ఒకసారి ఇక్కడ. సో మనకి ఏం కావాలి? ఎక్స్ వాల్యూ కావాలి. X is equal to one twenty five into five by six, ఓకేనా? సో ఆన్సర్ ఇందని. సో దీన్ని గురించి చేస్తాం చూడండి ఒకసారి. నూట ఇరవై ఐదు ఇంటూ ఐదు, ఐదు ఐదు ఇరవై ఐదు, ఐదు రెండు పదిహేను, రెండు పన్నెండు, ఒకటి రెండు, ఐదు ఒకటి ఐదు ఒకటి ఎంత ఆరు. అంటే ఎక్స్ is equal to ఆరు వందల ఇరవై ఐదు బై ఆరు. సో ఎక్స్ వాల్యూ ఎంత వచ్చిందమ్మా? ఆరు వందల ఇరవై ఐదు బై ఆరు. ఓకేనా? సో చూడమ్మా, మోడల్ నెంబర్ టూ లెక్క ఆల్రెడీ మనకి ఎస్ఎస్జిడిలో ఇచ్చిన లెక్క. అలాగే ఈ లెక్క చాలా ఇంపార్టెంట్ కూడా. ఈ మోడల్లో మనకి తగిలే కూడా చాలా లెక్కలు మనకి కాంపిటేటివ్ సైడ్ అడుగుతాడు, చాలా జాగ్రత్త చూసుకోండి. కార్ పార్కింగ్ ధరలు కింది విధంగా ఉన్నాయి. ఎలాగున్నాయంటే నాలుగు గంటల కంటే అరవై రూపాయలట, ఎనిమిది గంటలకు వంద రూపాయలు, ఇరవై నాలుగు గంటలకి రెండు వందల అరవై రూపాయలు, పన్నెండు గంటలకు నూట ఎనభై రూపాయలు. అయితే క్రింది వానలో అనుపాతంలో ఉన్న జతను గుర్తించండి అని. అనుపాతం అంటే ఏంటి సార్? ఫస్ట్ మనం చెప్పుకున్నాం అనుపాతం అంటే ఏంటి? ఏవైనా రెండు నిష్పత్తుల జతలు సమానంగా ఉంటే దాన్ని అనుపాతము అని అంటాం. ఏవైనా రెండు నిష్పత్తుల యొక్క జతలు సమానంగా ఉంటే దాన్ని అనుపాతము అని అంటాం. చూద్దాం, ఇక్కడ ఆప్షన్ కూడా ఇచ్చాడు. ఏమేమిటి ఇచ్చాడు? ఏ అండ్ బి అనుపాతంలో ఉన్నాయా, లేదా ఏ అండ్ సిలు అనుపాతంలో ఉన్నాయా, బి అండ్ సిలు అనుపాతంలో ఉన్నాయా, ఏ అండ్ డిలు అనుపాతంలో ఉన్నాయో చూద్దాం.
One one A D.
So నాలుగు గంటలు ఫస్ట్ వన్ ఏ ఏమి ఇచ్చాడు? నాలుగు గంటలకి అరవై నిమిషం, అది అరవై రూపాయలు. సెకండ్ వన్ ఏమి ఇచ్చాడు? బి అనేది ఎనిమిది గంటలకి వంద రూపాయలు. ఓకేనా? సి సి ఏమి ఇచ్చాడు? ఇరవై నాలుగు గంటలకి రెండు వందల అరవై రూపాయలు ఇచ్చాడు. సో అలాగే డి ఏమి ఇచ్చాడు? పన్నెండు గంటలకి నూట ఎనభై రూపాయలు ఇచ్చాడు. ఓకేనా? చూద్దాం, దీన్ని ఇప్పుడు మనం నిష్పత్తుల్లో మార్చుకోవాలి. నాలుగు ఒకట్ల నాలుగు ఎంతలు అరవై, నాలుగు పదిహేను అరవై, అవునా కాదా? ఓకే, నాలుగు ఒకట్ల నాలుగు పదిహేను. సో అలాగే ఓకేనా, ఇది తెలుస్తుందండి. ఇది నాలుగు రెళ్ళ నాలుగు రెళ్ళ ఎనిమిది, నాలుగు ఐదు ఇరవై, అంటే two is to twenty five. So ఇరవై నాలుగు ఇంటూ ఇరవై నాలుగు రెండు వందల అరవై. ఓకేనా? చూడండి ఒకసారి, రెండు పన్నెండుల రెండు ఒకట్ల రెండు మూడు నూట ముప్పైల, ఇంకా తెలుస్తుందా? తెలుస్తుంది. రెండు ఆరుల రెండు ఆరుల పన్నెండు, రెండు ఐదు పదిహేను, అంటే ఎంత వచ్చిందండి? Six is to sixty five. ఇది చూద్దాం, పన్నెండు ఒకట్ల పన్నెండు పదిహేనుల, సో ఇది ఎంత వచ్చిందమ్మా? One is to fifteen. So ఇప్పుడు ఏ రెండు నిష్పత్తులు కూడా ఈక్వల్గా ఉన్నాయి? ఏ అనే నిష్పత్తి, డి అనే నిష్పత్తి. సో ఈ ఏని ఈ డిలు ఈక్వల్గా ఉన్నాయి కాబట్టి ఈ రెండు కూడా అనుపాతాలు అవుతాయి. అంటే ఇక్కడ ఆప్షన్ ఏమైంది?
Fourth one. ఓకేనా? అంతే. ఏముంది అందులో? ఏమైనా ఉందండి? ఏం చేయాల, తగ్గొట్టుకున్నాం అంతే. అంటే భాగాహారంలో ఎక్కువ వస్తే లెక్క అయిపోయింది. మీకు స్టార్టింగ్లో కూడా నేను అదే చెప్పుకుని వచ్చాను. ఓకేనా? ఏం లేదు, తగ్గొడితే వచ్చేదే ఆన్సర్. ఓకేనా? చూడమ్మా, అనులోమానుపాతము విలోమానుపాతము. అనులోమానుపాతం అంటే ఏం లేదండి, ఈ ఎక్స్ వాల్యూ పెరిగే కొద్ది వై వాల్యూ కూడా పెరుగుతూ ఉంటుంది. ఎక్స్ వాల్యూ డౌన్ అయ్యే కొద్ది అంటే తగ్గే కొద్ది వై వాల్యూ కూడా ఏమవుతుంది, తగ్గిపోతూ ఉంటుంది. సో అలాగే విలోమానుపాతం వచ్చేసరికి ఎక్స్ వాల్యూ పెరిగే కొద్ది వై వాల్యూ తగ్గుతుంది. ఓకేనా? ఒకవేళ ఎక్స్ వాల్యూ తగ్గితే వై వాల్యూ పెరుగుతుంది. ఓకేనా? సో అలాగే ఎక్స్ ప్రొపోర్షనల్ టు why అని అనుకోండి, ఎక్కడ అనులోమానుపాతం అంటే ఎక్స్ అనేది ఓకేనా ఎంత పెరుగుతుందో వై కూడా అంతే పెరుగుతుంది. అదే విలోమానుపాతంలో ఏమవుతుంది, X proportional to one by Y అవుతుంది. ఓకేనా? ఇక్కడ ఎక్స్ ప్రొపోర్షనల్ టు why అయితే ఇక్కడికి వచ్చేసరికి X proportional to one by Y. X by Y is equal to ఏమైంది ఇక్కడ థర్డ్ కే అనుకున్నాం అనుకోండి, ఇక్కడ X Y is equal to K అవుతుంది. ఓకేనా? సో అలాగే X one by Y one is equal to X two by Y two అయింది అనుకోండి. సో ఈ ఇక్కడ వై బై why two అనేది ఏమవుతుంది, ఇక్కడ క్రాస్ మల్టిప్లికేషన్ చేసుకున్నాం అనుకోండి. ఏం చేసుకున్నాం, క్రాస్ మల్టిప్లికేషన్ చేసుకుంటే ఏమైంది, X one Y two is equal to X two Y one వస్తుంది. సో సో ఇక్కడికి వచ్చేసరికి ఏమవుతుంది, X one Y one is equal to X two Y two. ఓకేనా? సో ఎందుకంటే ఇక్కడ X Y is equal to K కదా, కే మీన్స్ కాన్స్టెంట్, ఒక స్థిర సంఖ్య. ఓకేనా? సో వీటి మీద ఇంకో మీకు చెప్తున్నాను. అలాగే చూడండి ఒకసారి మెయిన్ నోట్ పాయింట్స్ చాలా ఇంపార్టెంట్ ఇది. దూరం కాలమును అలాగే దూరం వేగము మనుషుల సంఖ్య వాడి ధరలు ఎందులో ఉంటాయంటే అనులోమానుపాతంలో ఉంటాయి. అంటే అది చూడండి ఒకసారి, దూరం పెరిగింది అనుకుందాం. ఓకేనా? ఏం చేద్దాం, దూరం అనేది పెరిగింది అనుకుందాం. సో కాలం కూడా ఏమవుతుంది, ఇప్పుడు పెరుగుతుంది. నేను ఒక ఐదు కిలోమీటర్ల దూరం వెళ్ళాలి. సో ఐదు కిలోమీటర్లు అనేది పది నిమిషాల్లో వెళ్ళిపోగలుగుతాను. ఇప్పుడు ఏమైందంటే దూరం అనేది పరిగి పెరిగింది, పది కిలోమీటర్లు అయింది ఇప్పుడు దూరం. అప్పుడు ఎంత అవుతుంది, అప్పుడు ఇరవై నిమిషాల సమయం పడుతుంది. అంటే ఇక్కడ ఏమైంది, దూరం పెరగకపోతే ఏమవుతుంది, కాలం కూడా పెరుగుతుంది. ఒకవేళ అదే మూడు కిలోమీటర్లు వెళ్ళాలనుకోండి అనుకోండి ఎనిమిది నిమిషాలు, అంటే దూరం తగ్గే కొద్ది ఏమైంది, కాలం కూడా తగ్గింది. సో అందుకే దూరం కాలం కూడా ఎందులో ఉంటాయండి, అనులోమానుపాతం. దూరం వేగం. ఓకేనా? దూరం వేగం. దూరం అనేది ఐదు కిలోమీటర్లు ఉంది. సో నేను వేగం అనేది సిక్స్టీ కిలోమీటర్ పర్ అవర్ వేగంతో వెళ్ళాను. ఓకేనా? దూరం అనేది ఐదు కిలోమీటర్లు ఉంది, వేగం అనేది సిక్స్టీ కిలోమీటర్ పర్ అవర్ వేగంతో వెళ్ళాను. నాకు ఇప్పుడు దూరం అనేది ముప్పై కిలోమీటర్లు అయింది. ఇప్పుడు దూరం ఎంత అయింది ఇప్పుడు? ముప్పై కిలోమీటర్లు అయింది. అంటే తొందరగా నేను వెళ్ళాలి. అప్పుడు ఏమవుతుంది? నా స్పీడ్ అనేది వేగం అనేది ఏమవుతుంది? పెరుగుతుందా లేదు? సో సిక్స్టీ అనేది ఎయిటీ లేకపోతే సెవెంటీ ఎంత కొంత పెరుగుతుందా లేదా? సో అంటే సమయం ఒకటే అయినప్పుడు, ఇక్కడ సమయము ఒకటే అయినప్పుడు ఆ ముఖ పాయింట్ కూడా గుర్తుంచుకోండి. అంటే ఇక్కడ ఏమవుతుంది? దూరం పెరగకొద్ది వేగం కూడా పెరుగుతుంది. అంటే ఈ రెండు కూడా ఎందులో ఉన్నట్లు? అనులోమానుపాతం. వస్తువుల సంఖ్య వాటి ధరలు. ఐదు వస్తువుల సంఖ్య ఐదు వస్తువులు అనుకున్నాం, వాటి యొక్క ధర పది రూపాయలు అనుకుందాం. అవే వస్తువులు పది అయ్యాయి అనుకుందాం. ఏమైంది? అక్కడ వస్తువుల సంఖ్య అనేది పెరిగింది. సో పది అయినప్పుడు నా ధర ఏమవుతుంది? ఇరవై రూపాయలు అవుతుందా లేదా? అంటే వస్తువుల సంఖ్య పెరిగే కొద్ది ధర ఏమవుతుంది? పెరుగుతుందా లేదా? అందుకే అనులోమానుపాతం. అనులోమానుపాతం అంటే ఏంటి? రెండు పెరుగుతాయి లేదా రెండు అనుపాతం రెండు కూడా తగ్గుతాయి. సో అలాగే విలోమానుపాతం చూద్దాం. కాలం వేగం. ఏంటంటే కాలం వేగం. కాలం పెరిగింది అనుకుందాం, ఓకేనా? నేను ఒక పది కిలోమీటర్లు వెళ్ళాలి. ఎంత వెళ్ళాలి? పది కిలోమీటర్లు వెళ్ళాలి. సో పది కిలోమీటర్లు వెళ్ళాలంటే ఓకేనా ఎంత టైంలో వెళ్ళాలి? చూడండి, ఎంత పది కిలోమీటర్లు వెళ్ళాలి, నేను ఎంత టైంలో వెళ్ళాలంటే ఐదు నిమిషాల్లో వెళ్ళాలి. ఓకేనా? ఐదు నిమిషాల్లో వెళ్ళాలి అంటే ఏం జరగాలి? అప్పుడు స్పీడ్ అనేది టైం అంతా ఐదు నిమిషాలు. అప్పుడు నేను స్పీడ్గా వెళ్ళాలా లేదా? అంటే ఒక ఐదు నిమిషాలు పది కిలోమీటర్లని ఐదు నిమిషాల్లో వెళ్ళాలంటే నేను మినిమము ఒక హండ్రెడ్ స్పీడ్లో వెళ్ళాలి, కిలోమీటర్ పర్ అవర్. ఓకేనా? ఈ విధంగా వెళ్తే కదా, అంటే ఒక నిమిషానికి రెండు కిలోమీటర్ల వేగం వెళ్ళ వెళ్ళాలి నేను. సో అదేవిధంగా నాకు ఇక్కడ ఏం జరిగిందంటే కాలం అనేది పది నిమిషాలు టైం ఇచ్చారు. పది నిమిషాలు టైం ఇచ్చినప్పుడు సిక్స్టీ కిలోమీటర్ పర్ అవర్లో వెళ్ళిపోగలుగుతామా లేదా? ఓకేనా? ఓకేనా? అంతే. ఇక్కడ ఏం జరుగుతుంది? టైం పెరిగే కొద్ది అంటే కాలం పెరిగే కొద్ది వేగం ఏమవుతుంది? తగ్గుతుంది. సో అంటే ఇది విలోమానుపాతంలో ఉన్నట్లు. మనుషులు పని దినాలు. ఓకేనా? ఒక పని ఉంది అక్కడ, ఆ పనిని పది మంది, ఎంతమంది అండి? పది మంది ఎన్ని రోజుల్లో చేయగలరంటే పది రోజుల్లో చేయగలరు. పది మంది ఎన్ని రోజుల్లో చేయగలరు? పది రోజుల్లో చేయగలరు. ఇదే పనికి ఇరవై మంది వెళ్ళారు. ఇరవై మంది వెళ్తే ఎన్ని రోజుల్లో చేయగలుగుతారో? ఐదు రోజుల్లో చేయగలుగుతారు. అంటే ఇక్కడ ఏమైంది? ఇక్కడ మనుషుల సంఖ్య పెరిగే కొద్ది ఓకేనా పని దినాలు ఏమవుతాయి? తగ్గుతుంది. సో అందుకే ఇది ఎంత ఉన్నట్లు? విలోమానుపాతంలో ఉన్నట్లు. ఓకే.